అందరికీ నమస్కారం. ఈరోజు ఒక సంచలనాత్మకమైన విషయం బయటకు వచ్చింది. అది నిజమా లేకపోతే ఇది కూడా ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రాజకీయ కుట్రల్లో ఒక భాగం అనేది మాత్రం ఆ భగవంతుడికి తెలియాలి. ఇదంతా కూడా విచారణ జరిగి డిఎన్ఏ టెస్టుల దాకా పోయి అందరూ ఒప్పుకుని అన్ని టెస్టులు అయిన తర్వాత దీని పర్యవసానం తెలుస్తుంది. ఈ లోపల అసలు ఏం జరుగుతుంది అనేది చూస్తానికి ఏంటంటే, ఆ లేడీ పేరు శాంతి, కలంగిరి శాంతి అనేవాడి అసిస్టెంట్ కమిషనర్ హోదాలో ఉంది.
తనను వేధిస్తున్నారంటూ డిప్యూటీ కమిషనర్ పుష్పవర్ధన్పై మట్టిపోసింది అసిస్టెంట్ కమిషనర్ శాంతి. తనను వేధించారని, తన ఉసురు తగులుతున్నట్టు శాంతి శాపనార్థాలు పెట్టింది.
ఆవిడ పట్టుకొచ్చి అక్కడ ఉన్న డిప్యూటీ కమిషనర్ స్థాయి వ్యక్తి మీద, డిప్యూటీ కమిషనర్ గారి మీద ఇసుక పోస్తుంది ఆవిడ.
అయితే ఈ ఘటనపై ఎవరికి వారు వాదనలు వినిపిస్తున్నారు. తనను ఇబ్బంది పెట్టినందుకే ఇసుక పోశారని అసిస్టెంట్ కమిషనర్ శాంతి చెబుతుంటే అసలు తమ మధ్య వివాదాలు కానీ విభేదాలు కానీ లేవంటున్నారు డిప్యూటీ కమిషనర్ పుష్పవర్ధన్.
అది ఎక్కడంటే విశాఖ డీసీ గారి ఆఫీసులో జరిగింది. అప్పుడు అక్కడ ఈవిడ కూడా విశాఖలో అసిస్టెంట్ కమిషనర్గా పనిచేస్తుంది.
సింహాచలం భూములపై విచారణ చేస్తుండగా తనకు జరగడంతో షాక్ అయ్యానన్నారు డీసీ.
ఈవిడ ఆరోపణ ఏంటంటే ఆయన అరెస్ట్ చేస్తున్నారని చెప్పి, మరి వృత్తిపరంగా చేశారో లేకపోతే ఈవిడిని పర్సనల్గా అరెస్ట్ చేశారో అనేది తెలియాల్సి ఉంది. కాకపోతే ఏంటంటే ఈవిడ చాలా యారోగెంట్. అది డిపార్ట్మెంట్లో ఎవరిని అడిగినా చెప్తారు. నేను చాలామంది అడిగాను, నాకు పరిచయస్తులు చాలామంది అడిగాను. కాకపోతే ఏంటంటే ఈవిడి ఎక్కడుంటే అక్కడ ఈవోల్ని అరెస్ట్ చేయటం, వాళ్ళ ఆఫీస్కి వచ్చాక వాట్సాప్లో ఫోటో తీసి నాకు పంపించమని చెప్తూ, అట్లాగే ఈవిడ విశాఖలో పనిచేసేటప్పుడు దేవాదాయ శాఖలో సస్పెండ్ అయిపోయేది, అవినీతి ఆరోపణలతో సస్పెండ్ అయిపోయిన రాజు అనే ఇన్స్పెక్టర్ని వేసుకుని చాలా ఆలయాలకి ఇన్స్పెక్షన్కి వెళ్ళేది ఈవిడి. అట్లాగే ఈవిడి ఉన్న అపార్ట్మెంట్ వాళ్ళతో కూడా గొడవ, నేను చాలా ఉన్నతమైన పొజిషన్లో ఉన్నాను అది ఇది అని చెప్పి ఈవిడ ఒక్క గొడవ కాదు. కాకపోతే అవన్నీ గొడవలు అవన్నీ కామన్, వాళ్ళ వాళ్ళు పడతారు. కాకపోతే ఏంటంటే ఈవిని ఈ మధ్యనే ఇటువంటి ఆరోపణలు అన్నీ ఒక 9 ఆరోపణల మీద ఎన్నిట్ల మీద ఈవిడ్ని సస్పెండ్ చేశారు. ఈవిడ ఇంతకుముందు ఇప్పుడు వరకు లాస్ట్లో ఇప్పుడు సస్పెండ్ అయ్యేటప్పుడు కూడా ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించిన 2 జిల్లాలకు సంబంధించి ఈవో ఈవిడే, ఇది అసిస్టెంట్ కమిషనర్ ఈవిడే. కాకపోతే ఏంటంటే ఇప్పుడు సమస్యలు ఎక్కడొచ్చిందంటే ఈవిడి మీద వీళ్ళ భర్త ఆరోపణలు చేస్తున్నాడు. ఏమని, నేను విదేశాల్లో ఉంటాను, నా భార్య ప్రస్తుతం గర్భవతి, ఎట్లాగ వీలైంది అంటూ ఆరోపణలు చేస్తూ ఈ 2 ప్రముఖమైన పేర్లు ప్రస్తావించాడు. ఒకటి ఏంటంటే vijay sai reddy గారు చాలా కీలకమైన వ్యక్తి, వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్ గవర్నమెంట్లో చాలా కీలకమైన వ్యక్తి, వైఎస్ఆర్ పార్టీలోని అట్లాగే ఆ వైఎస్ఆర్ ప్రభుత్వంలోనే చాలా కీలకమైన వ్యక్తి, ప్రస్తుతం రాజ్యసభ సభ్యులు కూడా ఈయన. జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత హితులు, ఆయనతో పాటు కేసులు కూడా ఎదుర్కొంటున్న వ్యక్తి. ఆ పక్కన ఉన్న ఆవిడ అసిస్టెంట్ కమిషనర్. అంటే వృత్తిలో ధర్మంగానో లేకపోతే కర్టసీకో ప్రోటోకాల్ ప్రకారం ఆయన వైజాగ్లో ఉన్నప్పుడు వెళ్ళి కలిస్తే కలిసి ఉండొచ్చు, దాని గురించి అని కాదు. కాకపోతే ఏంటంటే ఈయన పేరు, అట్లాగే రెవెన్యూ డిపార్ట్మెంట్లో గవర్నమెంట్ ప్లేడర్గా పనిచేసి సుభాష్, అంటే వైజాగ్లో భూములన్నీ ఆక్రమించేశారు జగన్మోహన్ రెడ్డి వీళ్ళంతా దోసేశారు, వైజాగ్ కొండలు తినేశారని ఆరోపణలు వస్తున్న టైంలో గవర్నమెంట్ ప్లేడర్గా పనిచేసిన సుభాష్ అని ఆయన మీద కలిపి అట్లా ఆరోపణ చేస్తాడు. వీళ్ళిద్దరూ నా భార్య గర్భం దాల్చడానికి కారకులు అని చెప్పి, అంటే గర్భం దాల్చడానికి ఎవరో ఒకరు కారకులు అవుతారు కానీ ఇద్దరు కాదు, అది వేరే విషయం. కాకపోతే ఏంటంటే దాని మీద చర్యలు తీసుకోమని చెప్పి ఇతను కమిషనర్ సత్యనారాయణ గారికి లేఖ రాశాడు. ఆయన ఎండోమెంట్ కమిషనర్ బాధ్యత ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వ్యవహారాలు చూస్తాం తప్ప అందులో ఎంప్లాయీస్కి వాళ్ళకి కడుపు వచ్చిందా లేకపోతే కక్కు వచ్చిందా, వాళ్ళకి పురుగులు పోయాలనే కార్యక్రమం చూస్తారు కాదు. మరి దాన్ని బట్టే డౌట్ వస్తుంది, మదన్ మోహన్ చేసేది నిజంగా ఆరోపణ లేకపోతే వీళ్ళిద్దరి మీద నిజమైన విషయమా, లేకపోతే వీళ్ళ మీద ఆరోపణ, లేకపోతే రాజకీయ కుట్ర, లేకపోతే ఎవరైనా ఇతను ప్రేరేపిస్తున్నారా? ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి చూస్తుంటే నిత్యం ఎవరొకరి మీద కేసులు పెడుతూ ఇవన్నీ తవ్వుతూ ఇవన్నీ రాజకీయంగా చర్య ప్రతిచర్య, కక్షలు, రెడ్ బుక్లు, ఈ పోలీసులు ఎప్పుడో 3-4 సంవత్సరాల క్రితం జరిగిన గొడవలు, సరే వాళ్ళకి టైం వచ్చింది, సరే ఎవరి టైం వచ్చినప్పుడు వాడు చూసుకుంటాడు కాబట్టి అది తప్పులేదు, టైం వచ్చినప్పుడు చూసుకోవచ్చు. ఆ విధంగా జరిగిపోతుంది. దాన్ని బట్టి ఇది ఏమైనా రాజకీయ కుట్ర కోణం దీంట్లో దాగుందా, ఇది వాస్తవాన్ని తెలియాలంటే ఆవిడకి పుట్టిన బిడ్డ, అట్లాగే vijay sai reddy గారు, ఈ మదన్ మోహను, అట్లాగే అడ్వకేట్ రెవెన్యూ జీపీ సుభాష్, వీళ్ళందరికీ DNA టెస్టులు చేయిస్తే యాక్చువల్ విషయం తెలుస్తుంది. అప్పుడు వరకు కూడా ఈ పేపర్ వాళ్ళు, ఈ యూట్యూబ్ వాళ్ళు కొంత సమయం పాటించి వాళ్ళకు ఇష్టం వచ్చిన కథనాలు వాళ్ళే చూసినట్టు, ఆ బెడ్రూమ్కి వెళ్ళి వాళ్ళే పక్కేసినట్టు, పూలు చల్లినట్టు, ఇష్టం వచ్చినట్టు ప్రసారాలు చేయకుండా ఉంటే ప్రజలు మనశ్శాంతిగా ఉంటారు తప్ప ఇది ఇటువంటి ఆరోపణలు అంటూ ప్రారంభమైతే ఇంకా ప్రతి ఒక్కటి గురించి ఆరోపణలు ప్రారంభమైపోతాయి. ఇంకా గవర్నమెంట్ జాబులు కాదు, ప్రైవేట్ జాబులు కాదు, ఏ మహిళ కూడా ఏ ఉద్యోగం చేయలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయేంత పరిస్థితి తీసుకొస్తారు రాజకీయ కక్షలు కార్పొరేటర్లతో. కాబట్టి అందరూ సంయమనం పాటించాలి అనేదే నా ఒక ముఖ్య ఉద్దేశం. అదే విషయం తెలియజేస్తూ దీనికి పర్యవసానం ఎండోమెంట్ కమిషనర్ గారు చెప్పరు చూడలేరు కాబట్టి మదన్ మోహన్ గారు పోలీసు రిపోర్ట్ ఇచ్చుకుని కోర్టుకు వెళ్ళి ఆయన తిప్పలు ఆయన పడి ఆయనకి పుట్టకపోయే బిడ్డకి తండ్రి ఎవరు అనేది ఆయన తెలుసుకోవాల్సిందిగా ఆయనకు విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను. రామాంధ్ర జై హింద్.